కాటూరి ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు ద్వారా కళల కానాచి tenali పేరు సార్థకత లభించిందని సినీ మాటల రచయిత సాయి మాధవ్ బుర్రా అన్నారు. ఆర్ట్ గ్యాలరీని సందర్శించిన ఆయన శిల్పులను అభినందించారు.
tenali ఆటోనగర్ శివార్లోని కాటూరు ఆర్ట్ గ్యాలరీని ప్రముఖ సినీ మాటల రచయిత సాయి మాధవ్ బుర్రా ఆదివారం సాయంత్రం సందర్శించారు. గ్యాలరీకి వచ్చిన ఆయనకు ఆర్ట్ గ్యాలరీ వ్యవస్థాపకులు శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు, కాటూరి రవిచంద్ర ఘనంగా స్వాగతం పలికారు. గ్యాలరీలో ఏర్పాటైన విగ్రహాలు, కళారూపాలను సాయి మాధవ్ ఆసక్తిగా తిలకించారు. ప్రముఖుల విగ్రహాలు, ఐరన్ స్క్రాప్ కళాఖండాన్ని చూసి శిల్పులను మెచ్చుకున్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా ఫైబర్ గ్లాస్తో రూపొందించిన 7 అడుగుల భారత రాజ్యాంగ పుస్తకం, 13 అడుగుల ఎత్తులో స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసిన పెన్నును తిలకించి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్ట్ గ్యాలరీలో ఉన్న అద్భుతమైన విగ్రహాలను తాను ఎక్కడా చూడలేదని అన్నారు. కాటూరు ఆర్ట్ గ్యాలరీ పవిత్రమైన దైవాలయంగా భావన కలుగుతోందని, కాటూరి వెంకటేశ్వరరావు పద్మ పురస్కారానికి అర్హులని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. మాటల మాంత్రికుడు సాయి మాధవ్ తమ గ్యాలరీని సందర్శించడం సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో అయినాల మల్లేశ్వరరావు, షేక్ జానీ బాషా తదితరులు పాల్గొన్నారు.
నిజంగా మన tenaliకి కళల కాణాచి అనే పేరు ఈరోజు సార్థకత జరిగిందని నా నమ్మకం. శిల్పకళలో నాకు తెలిసినంత వరకు ఇలాంటి అద్భుతాన్ని నేను ఇంతకు ఎక్కడ చూడలేదండి. ఆ కళల కాణాచి అనే పేరుని కాటూరి వెంకటేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయిలు నిజంగా ఆ పేరుని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు tenaliని. tenali నిజంగా రుణపడి ఉంటుందండి. ఈ ఆర్ట్ గ్యాలరీని చూస్తుంటే నేను ఒకటే ఒకటి చెప్పాలనిపిస్తుంది. తెనాలిలో ఒక శివాలయం ఉంది, ఒక వైకుంఠపురం ఉంది, ఒక గంగారమ్మ గుడి ఉంది, అలాగే ఇక్కడ ఆర్ట్ గ్యాలరీ ఉంది. ఇది వీళ్ళందరూ దైవ సమానులండి. ఇక్కడున్న ప్రతి విగ్రహం కూడా దైవ సమానులైన వాళ్ళు వీళ్ళందరూ. అంబేద్కర్ గారు కానివ్వండి, రతన్ టాటా గారు కానివ్వండి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అసలు సామాన్యమైనటువంటి అసలు ప్రపంచం మన భారతదేశం ఎవరెవరికైతే రుణపడుందో, భారతదేశం ఈ రోజున ఇంత అద్భుతంగా ఉండడానికి కారణమైన వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా దైవాంశలు. అందుకే నేను అన్నాను ఇదొక పవిత్రమైనటువంటి దేవాలయంతో సమానమని. కాటూరి వెంకటేశ్వరరావు గారికి డాక్టరేటే కాదండి, పద్మ పురస్కారం రావాలి. 100కి 100% పద్మ పురస్కారాలు అందుకోవడానికి ఆయన అర్హులు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొంచెం ఆలోచించి వెంకటేశ్వరరావు గారికి పద్మశ్రీ వచ్చేలాగా కృషి చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇక్కడికి వచ్చి వీటిని తిలకించేటువంటి అవకాశం.
ప్రముఖ సినీ రచయిత మరి మాటల మాంత్రికుడిగా పేరొందిన బుర్రా సాయి మాధవ్ గారు ఈ రోజున మాకు అనుకోని అతిథిగా మా ఆర్ట్ గ్యాలరీని మరి మా కాటూరి ఆర్ట్ గ్యాలరీని సందర్శించడానికి వచ్చారు. వారితో పాటు వారి మిత్రబృందమైన మరి జానీ బాషా గారు, మరి మన అందరికీ పరిచితులైన అయినాల మల్లేశ్వరరావు గారు, గరికపాటి సుబ్బారావు గారు, ఇలా వాళ్ళ మిత్రబృందం అంతా ఈరోజు వచ్చి మమ్మల్ని చాలా ఆనందింపజేశారు. వారికి వారి మిత్రులకి అందరూ మా సంస్థ తరపున, మా కాటూరి ఆర్ట్ గ్యాలరీ సిబ్బంది తరపున.